రైట్, Hyderabad లోని మాదాపూర్ లో బీఆర్ఎస్ శ్రేణులు నిరసన వ్యక్తం చేశాయి. మైండ్ స్పేస్ చౌరస్తాలో కార్తీక్ రెడ్డి ఆధ్వర్యంలో ఆందోళనకు ప్రయత్నించారు నేతలు. గతంలో రాయదుర్గం నుంచి శంషాబాద్ వరకు రెండో దశ మెట్రో పనులకు నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ శంకుస్థాపన చేశారు. అయితే ఆ ప్రాజెక్టును కాంగ్రెస్ ప్రభుత్వం రద్దు చేయగా తాజాగా అక్కడ కేసీఆర్ వేసిన శిలాఫలకం ధ్వంసమైంది. శిలాఫలకం ధ్వంసమైన ప్రాంతంలో ప్రైవేట్ సంస్థల నిర్మాణాలు కూడా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ శ్రేణులు ఆందోళనకు ప్రయత్నించగా అడ్డుకొని అరెస్ట్ చేశారు పోలీసులు. Hyderabad లోని మాదాపూర్ లో బీఆర్ఎస్ శ్రేణులు నిరసన వ్యక్తం చేశాయి. మైండ్ స్పేస్ చౌరస్తాలో కార్తీక్ రెడ్డి ఆధ్వర్యంలో ఆందోళనకు ప్రయత్నించారు నేతలు. గతంలో రాయదుర్గం నుంచి శంషాబాద్ వరకు రెండో దశ మెట్రో పనులకు నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ శంకుస్థాపన చేశారు. అయితే ఆ ప్రాజెక్టును కాంగ్రెస్ ప్రభుత్వం రద్దు చేయగా తాజాగా అక్కడ కేసీఆర్ వేసిన శిలాఫలకం ధ్వంసమైంది. శిలాఫలకం ధ్వంసమైన ప్రాంతంలో ప్రైవేట్ సంస్థల నిర్మాణాలు కూడా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ శ్రేణులు ఆందోళనకు ప్రయత్నించగా అడ్డుకొని అరెస్ట్ చేశారు పోలీసులు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ.